చంద్రగిరి గడ్డ మీద 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా నాటి గౌరవ సభ నందు ప్రమాణ స్వీకారం చేసిన చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ గిరిప్రసాద్ కాలనీ అధ్యక్షులు కడివెండ్ల చంద్రశేఖర్ బాబు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి కడివెండ్ల చంద్రశేఖర్ బాబు మాజీ ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శిగా, కరకంబాడి తారక్ నగర్ ఇన్ఛార్జిగా, శెట్టిపల్లి పంచాయతీ ఇన్ఛార్జిగా సేవలందించారు. అనంతరం వారు ప్రసంగించారు.
25 సంవత్సరాలుగా చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో పులివర్తి నారాయణ గెలవడానికి కారణం ఈ తెలుగుదేశం అభివృద్ధి పనులు, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారాయణ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు కష్టము, ఈ ప్రజలందరూ తిరుగుబాటు చేయడము, ఈ కరెంట్ ఛార్జీలు పెంచడం, గత ప్రభుత్వము బియ్యం రేట్లు పెంచడము, ఈ బస్ ఛార్జీలు పెంచడము, ఈ సామాన్లు ఇంటికి కావాల్సిన సామాన్లు పెంచడము అన్యాయంగా అయిపోయింది. దేశాన్ని దోచేసినారు. ఇసుక దోపిడీ ఒక పక్క, లిక్కర్ దోపిడీ ఒక పక్క, ఎర్రచందనం దోపిడీ ఒక పక్క, భూ కబ్జాలు ఒక పక్క దోచేసిన దేశ రాష్ట్రాన్ని నాశనం చేసినారు. 25 సంవత్సరాలు వెనక్కి పుట్టిన దేశము ఇప్పుడు నానన్న గెలిచినాడు. ఇంక మీదట ఇసుక ఉచితంగా ఇస్తాడు. ఏమి టిడ్కో ఇండ్లు ఒక దాదాపు ఒక 5,000 ఇండ్లు ఇస్తాడు ఆయన. ఏమి తెలుగు నీళ్లు తెప్పిస్తాడు. నేను ఈ గిరిప్రసాద్ కాలనీ తెలుగుదేశం పార్టీ 2004లో స్థాపించే 1995లో స్థాపించిన కరకంబాడులో తారక రామానగర్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు 250 ప్లాట్లు పట్టాలు ఇచ్చినాను. అందరికి ఫ్రీగా సేవ చేసినాను. నానన్న అఖండ మెజార్టీ గెలిచిన కార్యకర్తలకి అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం చేసి నానన్న గారికి, నారాయణ భార్య, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి, సంతోషంగా ఉండాలని ఈ చంద్రగిరి నియోజక ప్రజలను కాపాడి అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ.